అమ్మ చూడు.
ఇప్పుడు నేను దిక్కుమాలిన ప్రోగ్రాంకి వెళ్తే అయితే మొత్తానికి ఒకటి ఏంటంటే అయితే ఏంది
ఇప్పుడు నేను దిక్కుమా ఏం పని పని పట్లే
ఒర్రే.
బాగుంటున్నాగా.
నిర్దాక్షిణ్యంగా తెంపి బీఫా ఉండాలన్న, అందుకని ముక్కు పొడుగు కొని 4 అట్లా ఏం ఉండబల్లే.
డుబ్బురే.
సరే అయితే మొత్తానికి రే ఎద్దవా నేను పిచ్చేసాను, నేను చేసే పిచ్చి పనులు చేసి మెచ్చుకున్నాను. మొత్తానికి హ్యాపీగా ఎంజాయ్ చేస్తా, అదైతే చాలు. హ్యాపీగా అయింది, ఎనర్జీ కూడా. Good night, bye bye.
అమ్మ చూడు, ఫ్యాన్సీ షాప్ పెట్టింది, చదువుకుంటా ఉంది.
ఏ ఫ్యాషన్ షాప్ మా పేరేందే?
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఇమ్ము ఇది మనం కొత్త వ్యాప్ నీవే
కొత్తదే.
ఏమో.
నిజంగా అట్టే ఉంది కదా ఇదే ఫ్యాన్సీ షాప్ అంగళ్ళలాగే వల్ల.
ఆ. ఉమ్.
ఏం చేస్తావా ఫ్యూచర్లో?
ఏంది అసలా మా ముగ్గురున్నారని చెప్పాక అవన్నీ నీవే.
నావే, నేను కాదనట్లా, నావే.
ఉమ్.
కానీ నేను చెప్పింది ఏంటంటే అది కాదు, పాపము విమ్ము ఒక దిక్కుమాలిన ప్రోగ్రామ్కి వెళ్ళినప్పుడు నేను వద్దన్నా.
లైట్ కనిపిట్లా.
ఇప్పుడు నేను దిక్కుమాలిన ప్రోగ్రామ్కి వెళ్తే విమ్ము వద్దంటుంది, నేను దిక్కుమాలిన ప్రోగ్రామ్కి వెళ్తే విమ్ము వద్దంటుంది.
ఇప్పుడు నేను దిక్కుమా
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
అది నా దరిద్రం, విమ్ము చేత చెప్పించుకోవాల్సి వచ్చింది. ఇగోండి రెప్పలు కొనాల్సి వచ్చింది. అయితే మొత్తానికి ఒకటి ఏంటంటే ఆ దిక్కుమాలిన ప్రోగ్రామ్కి రెప్పలు ఒక్కటే కొన్నా నేను, ఇంకేం కొనలే. అదొక సంతోషం.
ఎంత కాస్టా?
అరే గమ్ము కూడా కొన్నాను రే.
ఎంత కాస్టా?
రే
గమ్మేసి వాళ్ళు నోళ్ళు అతికిచ్చేయాల్సింది.
ఎంత ఇమ్ము ఇది? 20 రూపాయలా?
అబ్బా 60 రూపీస్,
నీకు వస్తుంది 20కి.
60 రూపాయలు అంట, 60 రూపాయలు ఖర్చు పెట్టా. అయ్యో నా జీవితం
60 రూపీస్ గమ్ము విడిగా మళ్ళీ.
అదెంత?
అసలు దారుణాతి దారుణం ఏంటంటే
అదేమో తెలీదు.
ఉమ్.
ఆ ప్రోగ్రామ్కి ఒక్కొక్కరు రావంతం రెడీ అయ్యారు దెబ్బలు దాకా, అంతంత డబ్బులు ఖర్చు పెట్టా. నాకు ఆ 20 రూపాయలు 60 రూపాయలు కొనడానికే మనసు అప్పలా. మా బడవ ఏంది అసలు, ఏందమ్మా ఇప్పుడు ఈ పత్తి వ్యాపారం అనుకుంటారేమో. అప్పటి నుంచి ఇప్పటికీ నేను ఇవన్నీ తీయడానికి నాకు టైం సరిపాలా అసలు. అది కాక ఒకసారి వీడియో చేద్దాం అనిపించింది. ఈ జడలు పెట్టుకొని నేను ఎంత ట్రెడిషనల్గా రెడీ అయితే దిక్కుమాలిన థూ దీని అమ్మ జీవితం.
ఇప్పుడు నువ్వు ఎవరిని తిడుతున్నావమ్మా?
అందుకే ఎవరిని తిట్టట్లేదులే, నన్ను నేనే తిట్టుకుంటున్నా.
ఎవరు నిన్నే నిన్నే.
ఎందుకు తెలుసు అసలు ఎవరు గెలుస్తారో తెలిసిన మ్యాచ్ ఉంటుంది కదా, ఆ మ్యాచ్ చూసినట్టే ఉంది. ఎవరు గెలుస్తారో ఆల్రెడీ మాకు తెలుసు.
ఉమ్.
అయినా కూడా ఓఎం మాత్రంగా బిల్డప్లు చేసుకుంటూ చూస్తూ ఉంటాం చూడు, అట్లుంది మా పరిస్థితి. నేను ఒకరిని ఉద్దేశించి అనట్లేదు, బట్ ఏంటంటే ఇలాంటివన్నీ చేస్తే ఏంటంటే ఒక మంచి నమ్మకం కుదరదు అన్నమాట.
Free show, free show match.
అదేంది మళ్ళీ?
ఏంది పాప ఇది ఇంతలా మెరుస్తుందా, ముఖానికి పూసుకునేది ఏందా?
ఊరికే కవర్లేమా.
కళ్ళు మెరవడానికి దొడ్డు పెట్టుకో, కళ్ళకి కట్ చేసుకొని పెట్టుకోవాలి.
చూడు మా ఇస్తుందేమో.
అది ఇలాంటివన్నీ
ఏ ఓపెన్ చేయవాక.
గమ్మున్నా నన్ను వెళ్ళి చెమట పోస్తుంది ఎందుకు? ఇలాంటివన్నీ చేస్తే ఇమ్ము నా ముక్కు పొడుగు కనిపించకపోతే ఇప్పుడు మామూలుగా ఉండదు. ఇమ్ము ఏడ పెట్టావా?
ఎవరు ఓలు కొడతావా నన్ను కొడతావా?
ముక్కు పొడుగు ఏడ పెట్టావా?
ఉంది ఆడ ఉంది, డబ్బాలో ఉంది.
ఇప్పుడు సర్దేది ఎప్పుడు, పడుకునేది ఎప్పుడు?
అదే కదా వచ్చింది తంట.
ఏం పని పట్టలేదురా మీకే? ఏం పని పట్టలేదురా మీకే?
ఇవన్నీ సపరేట్ చేయాలంటే ఎంత కష్టం. ఏంది మేకప్ సామాన్ అయితే ఏంది, ఇవన్నీ దండలైతేనేమి, ఏంది ఇదంతా అసలు తలకాయ నొప్పి ప్రోగ్రాంలు.
కుందేలు బొచ్చు.
ఇదేంది నల్లగా పోయినట్టుందే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎందుకురా నల్లగా పోయావు?
ఇట్లాంటి వాటిల్లో పెడితే ఇంకా కొన్ని నల్లగా పోతాయి. చూడు గాలి ఆడక చూడు ఓపెన్ చేయి. క్లిబ్బులు యాడవాడు అన్నీ తీయాల్సి వచ్చింది. రబ్బర్ బ్యాండ్లు, క్లిబ్బులు
యాడివాడివి కాదు, ఎక్కడివి ఎక్కడివో.
ఇక్కడివి ఇక్కడివి అన్నీ కూడా తీయాల్సి వచ్చింది. ఎందుకు అంటే మేము ఆ రోజు వేసుకోవాలంటే ఏం చేయాలి అని లిప్స్టిక్ వేసుకుంటా కొంచెం.
పని పట్లే, పని పట్లే.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఎందుకు వేస్ట్ చేస్తున్నావు?
My
మా
మొన్నే మేకప్ అవన్నీ వేసుకొని వేస్ట్ సగం.
కాస్ట్లీది ఇదా?
ఇదేంటి కాదులే.
కాస్ట్లీదా? మా పగిలిపోతుంది లక్ష్మి.
ఒర్రే, కాస్ట్లీ కాదండి కదా.
కాస్ట్లీ కాకపోతే పగలు కొట్టుకుంటామా? ఇదంటే రూపాయలు పాపకి ఒకటి, మన శాన్వికి ఒకటి ఇచ్చేస్తా, వేసేసుకుంటారు ఇద్దరు.
పాపం స్కూల్కి వేసుకెళ్తారు.
బాగున్నాయి దండలు.
మేకప్ మేకప్ మన ఇంట్లోనే ఇన్ని ఉన్నాయంటే ఆయమ్మి ఇంట్లో ఎన్ని ఉంటాయి ఇంకా?
వాళ్ళు వేసుకొచ్చిన వాళ్ళేమా.
మేము ఇంట్లో ఎన్ని ఉంటాయి మేము ఇంకా తల్లా, ఇంకా రూమ్ మొత్తం అయ్యే ఉండి ఉంటాయి అని దుంపదేగా.
రోజు మేకప్ వేసుకునే వాళ్ళకి ఎన్ని ఉంటాయో.
తల్లా తల్లి
ఇది హైలైట్.
అది అసలు ఎంత కష్టపడి దీన్ని పెట్టుకున్నాము.
అమ్మా, అది
అది రబ్బర్
బ్యాడ్జ్
ఎక్కడిదా?
బ్యాండ్ తెంపేసింది నిద్రాక్షణంగా.
నిర్దాక్షిణ్యంగా తెంపేసి రబ్బర్ బ్యాండ్ని బ్యాడ్జ్ లాగా చేసా. B for Bhagi, B for Bhagi, Nellore, B for Bhagi, Nellore Bhagi అనమాట.
బ్రాజ్లా చేసిందండి. బ్రాజ్ బ్రాజ్.
ఎన్ని దండల
మా అమ్మగా లైట్ వేసాను, మెరిసిపోతుంది, ముక్కు పొడుగు మెరిసిపోతుందా? అది కూడా ఏ నక్క సామా దగ్గర కూడా ఉంటుంది.
ఓయమ్మా
సరే కానీ ఆ ముక్కు పొడుగు కూడా నక్కలదే కదా.
భలే దానివే. డైమండ్ ఏమనుకుంటున్నావా?
డైమండ్ అది వాళ్ళ ఆయన కొనిచ్చింది.
డైమండ్ మా ఆయన ఒంటి మీద డైమండ్ ఉండాలన్న, అందుకని ముక్కు పొడుగు కొని ఉండాలన్న, అందుకని ముక్కు పొడుగు కొని.
నువ్వా?
డైమండ్ ఉండాలన్నా ఎంత ఉండాలనలేదు కదా, అందుకని
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
అన్నీ ఒకసారి వేసేసుకో మెడలో.
స్ట్రైట్నరు.
పిచ్చోడు గురించి వెంటనే లైవ్ లో ఇదే చూడటం.
Nanda Chandramukhi పాపడి బిల్ల ఉంటాను. Nanda Chandramukhi పాపడి బిల్ల ఉంటాను.
ఫస్ట్ ఒకటి తీసుకో.
పాపడి బిల్ల కాసుల పేర వడ్డాను.
అంతవరకు గంగని అటువంటి స్థితిలో నేనెప్పుడూ చూడలేదు.
ఉండను.
పిచ్చోళ్ళ గురించి వెంటనే లైవ్ లో ఇదే చూడటం.
ఆ మ్యూజిక్ పెట్టు.
ఆ డైలాగ్ పెడతాను కదా.
ఏ మాయస్మా
కాసులు పెరగొడేసుకున్నా నేను ఎంత కష్టపడి,
ఏం చన్నానుగా ఉన్నది, మెరుస్తుంది లైటింగ్.
బంగారుది ఎవరికైనా కావాలంటే తీసుకోండి.
ఎంత ఖర్చు పెట్టి ఎన్ని దండలు కొన్నానా, కోలాటం ప్రోగ్రామ్ కొన్నా.
మా ఇంటికి వచ్చేయండి.
ఇవన్నీ కూడా
అవన్నీ మా అమ్మ వయసులు.
ఇవన్నీ నావే. నేనేం ఖర్చు పెట్టాను అన్నీ ఒకసారి మనం దండల టూర్ చేద్దాంలే.
చూపి ఒక్కొక్కటి. సర్లే కానీ లాగ్ అయిపోతుంది వీడియో.
ఇవన్నీ కూడా ఇట్లాగంది మనకి. ఎందుకంటే నేను ఇలా దిక్కుమాలిన ప్రోగ్రామ్ అని అంటున్నానంటే, మనకి ఎందుకన్నా ఇక్కడ జరిగే ప్రోగ్రామ్స్ అంత పద్ధతిగా ఒక పర్ఫెక్ట్గా ఒక ఇదిగా లేవు.
సగం లైట్ వస్తుంది.
అందుకే నేను అట్లా అనాల్సి వచ్చింది. అయినా ఇప్పుడు అంతా అట్టే ఉందిలే, పాలిటిక్స్ అన్నీ జరుగుతూ ఉన్నాయి కానీ అవన్నీ దేనికే. ఇవన్నీ సర్ది ఇవన్నీ ఏవేవి వేరు చేసే లోపల నా పని అయిపోద్ది. అప్పటిదాకా వీడియో లాగ్ అయిపోద్ది.
Time waste, ఎనర్జీ వేస్ట్.
ఈ గాజులు బాగున్నాయి కదా, మీషోలో కొన్నాను. ఎంత అనేది గుర్తులేదు కానీ నిజంగా బాగున్నాయి. ఇలాంటి కలర్ ఇంకేమైనా ఉన్నాయో వేరే కలర్ తీసుకుందాం అని చూసా, బట్ ఇలాంటి కలర్స్ ఇంకా లేవన్నమాట. ఇవి దీని మీ పెద్ద గాజులు కూడా ఉండాలి, అవి కనిపించట్లేదు ఉన్నాయి ఇక్కడ. ఇదిగోండి దండని చూసారా, అది ఎట్లా పడేసినామో ఎట్లా అయిపోయిందో అని.
మా ఏం మాట పడేసావు దీన్న?
అట్లా అయితే మనం ఏం చేయలేని పరిస్థితి. ఉండు ఉండు ఉండు, నువ్వు ఎందుకు ఆవేశపడతావు?
ఒక చెత్త దానికి అది ఉంచుకోవాల్సింది, చెత్త మొహం.
ఒక్కోటి ఒక్కోటిగా అన్నీ తీసుకోలేదు.
దేనికా?
ఒక బాహుబలి రాజమాత. ఇందాక ఈ పవన్, ఇందాక పవన్ అన్నాడు బాహుబలి లాగుంది నువ్వు, రాజమాత బాహుబలి ఏడి అని అడిగాడు పవన్.
నైటీ మాత
రాజమాత ఎవరక్కడ, మా ఏనుగుని గుర్రం మీద తోలుకురండి.
ఏనుగులాగా ఉన్నావు నువ్వే.
ఆల్రెడీ ఏనుగే దండ వేసుకుంది.
ఏనుగు ఫోన్ చూస్తుందండి అదిగాడ.
బ్యాంగిల్స్ అయితే సూపర్ ఉన్నాయి. జింగి చెక్క జింగి చెక్క జింగి చెక్క. మేము ఈ మధ్య వేసుకున్న కోలాటానికి పర్ఫెక్ట్ మ్యాచింగ్. సరే, ఇవన్నీ సర్దాలంటే చాలా కష్టమైపోద్ది.
బంగారులా చెప్తుంది. కింద కామెంట్స్ చేస్తున్నారు ఏదో పెద్ద బంగారం లాగా చెప్తుంది పెద్ద సోది అని.
బంగారము వేసుకోలేని వాళ్ళకి ఇదే బంగారం వజ్ర వైడూర్యాలు.
నేను పిచ్చిదాన్ని కాబట్టి నాకు పిచ్చియే ఇష్టం అని చెప్పు.
అవును, నాకు పిచ్చి. నా పేరు భాగ్యలక్ష్మి, నాకు కొంచెం పిచ్చి.
అది తెలుసు,
అది నువ్వు చెప్పాలి.
నా ఫోన్ నెంబర్ 9848022338.
యూట్యూబ్లో చూసి.
నాకు కాల్ చేయండి.
అదే నేనే
98480224 phone number.
అది Active వాళ్ళు అనుకుంటా కదా.
ఎవరిదో చేయండి తెలుసుద్ది. ఏమైంది ఇప్పుడు చేస్తే నష్టమా?
ఏంది వేసుకున్నా
ఎవరైనా అమ్మాయి తగిలితే మాట్లాడుకోండి, పండగ చేసుకోండి పోండి.
అసలు అసలు ఒక అమ్మలాగా మాట్లాడుతున్నా.
యా మాట్లాడకూడదా? అమ్మ అయితే ఎలా ఉండాలో డీసెంట్గా అంటా ఉండాలా ఏమే?
లైట్.
అట్లా ఏం ఉండబల్లే, అన్నీ మాట్లాడాలి, అన్నీ మాట్లాడవచ్చు. అమ్మంటే మడిగట్టుకొని కూర్చొని ఉండి చేసే పనులన్నీ చేసేయచ్చా?
అమ్మా
సరే దండ పాడైపోద్ది అండి.
సాంప్రదాయిని సుప్పిని శుద్ధ.
సరే అయితే మొత్తానికి ఇవన్నీ సర్ది లోపల చాలా టైం పడుతుంది కదా. రే ఫోన్ ఆపరా, రే ఎదవా ఫోన్ ఆపరా, కాపీరైట్స్ పడతాయి నాకా.
మళ్ళీ చెప్పు ఏమన్నా వాడిని.
రే ఎదవా, రే ఎదవా, రే ఎదవా. సరే ఇవన్నీ సర్ది లోపల లేట్ అయిపోద్ది నాకు, దయచేసి ఏమనుకోకుండా కామెంట్ చేయండి. నేను పిచ్చేసాను, నేను చేసే పిచ్చి పనులన్నీ కూడా. ఈ మధ్య అయితే నేను చాలా బాగున్నాను, అందరూ కామెంట్ చేసి మెచ్చుకున్నారు నన్ను. నేను ఆ డ్రెస్సులు అవన్నీ వేసుకోవడానికే ప్రోగ్రామ్కి వెళ్ళినట్టున్నా, గెలవడానికైతే కాదు.
పిచ్చా.
సరే ఏదైతే మొత్తానికి హ్యాపీగా ఎంజాయ్ చేస్తా అదైతే చాలు, హ్యాపీగానే ఉంది.
Time waste,
సరే టైం వేస్ట్ ఒకటే అయింది నాకు, మనీ వేస్ట్ కూడా కాలేదు, కానీ time waste మాత్రం ఖచ్చితంగా అయింది.
energy waste,
ఎనర్జీ కూడా వేస్ట్
సోది
పిక్స్ వచ్చాయిలేమ్మా.
కాదు కానీ మంచి ఫొటోస్ వచ్చాయి, మేకప్ ఫ్రీగా వచ్చింది, హ్యాపీగానే ఉన్నింది.
సోది.
ఓకే అయితే ఇలాగే నా వీడియోస్ని చూస్తూ ఉండండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. Good night, bye bye, take care.